డిప్యూటీ స్పీకర్గా రఘురామ కృష్ణంరాజు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈవెన్ ఒకటి రెండు ఛానల్స్తో మాట్లాడుతూ, తాజాగా కూడా ఒక యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ ఆ సార్ క్లియర్గా అనేది ఏంటి అంటే, ఒక విపక్ష అంటే అసెంబ్లీలో శాసనసభలో అటువైపు విపక్షం వైపు ఒకే పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకు విపక్ష నాయకుడుగా ఇవ్వకూడదు అని చెప్పి చట్టంలో రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అండ్ అలాగని ఇవ్వాలని కూడా ఎక్కడా లేదు. కానీ ఒక సాంప్రదాయం అనేది ఫాలో అవుతూ టెన్ పర్సెంట్ సీట్లు వచ్చి ఉండాలనే సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఆయనకి ఇవ్వకపోవచ్చు అన్న సరే సార్ అభిప్రాయం కూడా కాసేపు నిజమే అనుకున్నా. అండ్ ఆ తర్వాత తానేమన్నారు కంటిన్యూస్గా ఆ స్టేట్మెంట్ కంటిన్యూస్ కంటిన్యూ చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే తనకి ఎక్కువ టైం ఇవ్వరు అని చెప్పి ఆయన అనుకుంటూ ఉన్నట్టున్నారు. అలా ఏం లేదు, ఎక్కువ సమయం ఇస్తాం జగన్ గారు, మీరు రండి, ప్రతిపక్షం శాసనసభలో ఉండాలి, అసెంబ్లీలో అది అవసరం, మీకు టైం ఎక్కువే ఇస్తాం రండి అన్నారు. ఎస్, హుందాగా మాట్లాడారు, హుందాగా మాట్లాడారు డిప్యూటీ స్పీకర్గా. ఎందుకనంటే ఇది అధికార ప్రతిపక్షానికి సంబంధించి ఆ కోణంలో మాత్రమే చూడాల్సి ఉంటుంది, ఆ కోణంలో మాత్రమే ఒక చర్చ జరగాలి. కానీ కొందరు అత్యుత్సాహంతో అదేదో ఆ శాసనసభలోనూ అక్కడ ఉన్నటువంటి అధికారాలను వాళ్ళ పర్సనల్ ముచ్చట్లు తీర్చుకోవడం కోసం, వాళ్ళకున్నటువంటి తొత్తర తీర్చుకోవడం కోసం వాడుకోవాలనుకోవడం అంటే ఎలా? మా జగన్ ఇప్పుడు అసెంబ్లీకి వస్తే చూడాలి, రఘురామకృష్ణంరాజు గారు డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నారు, ఇప్పుడు జగన్ రావాలి, ఇప్పుడు బాగుంటుంది, వచ్చి ఆడికి అధ్యక్ష అనాలి, ఆడికొచ్చి సార్ అనాలి, రఘురామకృష్ణరాజు నువ్వు కూర్చో అనాలి, ఇటువంటి ముచ్చట తీర్చుకోవడం కోసం అని చెప్పి జగన్ అసెంబ్లీకి రావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. వాళ్ళు ఓపెన్గానే అటువంటి కమెంట్లు స్టేట్మెంట్లు చేస్తూ ఉన్నారు. అదే రఘురామకృష్ణ గారికి కూడా ఆ సార్ కూడా వేదిక మీద ఉండగానే తాజాగా ఎవరో టీడీపీకి సంబంధించిన ఆమె కూడా మాట్లాడుతూ ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఇప్పుడు జగన్ అసెంబ్లీకి రావాలి, ఇప్పుడు చూడాలి అని చెప్పి నవ్వుతూ. ఏంటండి చట్టసభలు అనుకుంటే వీళ్ళ ముచ్చట్లు తీర్చుకోవడం కోసమా, వీళ్ళకి సంబంధించి ఏదైనా కనుక ఈ తుత్తు ఉత్తుతి ఆనంద ఈ తుత్తరానందాన్ని తీర్చుకోవడం కోసమా చట్టసభలు ఉన్నది? వాటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారిని అధ్యక్ష అంటే ఎస్ ఆ సీట్లో ఉన్న వాళ్ళు అనాలి, మీ టైం అయిపోయింది కూర్చో అని రఘురామకృష్ణరాజు గారు అనాలి. అందులో సెటైర్కు అది ఇది ఏముంటుంది?
అటువంటివన్నీ ఏముంటాయి? వీళ్ళ వీళ్ళ ఆనందాన్ని వీళ్ళ ముచ్చట్ని తీర్చుకోవడం కోసం చట్టసభలు కావాలా? దానికోసం జగన్ అసెంబ్లీకి రావాలా? రావాలని చెప్పి కోరుకోవాలా? రఘురామకృష్ణంరాజు గారు అన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా ఒక విపక్ష నాయకుడిగా ఖచ్చితంగా రావాలి, ప్రతిపక్షం ఉండాలి అసెంబ్లీలో అని పద్ధతి. వీళ్ళేమో ఇప్పుడు రావాలి, రఘురామకృష్ణరాజు ఆయన హేళన చేయాలి, జగన్ అక్కడ అవమానపడ్డాలి, ఇది ఇదేమో చిత్ర ఆనందం అండి బాబు. యాక్చువల్గా రఘురామకృష్ణంరాజు గారు మీరు వేదిక మీద ఉన్నప్పుడు లేకుంటే మీ సమక్షంలోనూ ఇటువంటి చర్చ జరుగుతూ ఉంటే ఇదేదో సొంత ముచ్చట తీసుకోవడం కోసం జగన్ అసెంబ్లీకి రావాలి అని చెప్పి ఎవరైనా కోరుకుంటూ ఉంటే మీరు సున్నితంగా వాటిని ఆపండి సార్. సో that మీ చేతి యొక్క హుందాతనం కూడా పెరుగుతుంది డెఫినెట్లీ. ఇటువంటి సున్నితంగా మీరు తిరస్కరించండి. ఏంటండి సొంత ముచ్చట్లు తీర్చుకోవడం కోసం అసెంబ్లీకి రావాలని కోరుకోవాలి. ఒక అర్థవంతమైన చర్చలు జరగాలి, ఆ చర్చకు రావాలి అని చెప్పి అడగాలి. అలా కాకుండా ఇదేమో ఆనందం అండి బాబు.